మంబోజిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నుండి హౌసులపల్లి ప్రాథమికోన్నత పాఠశాల వరకు పది కిలోమీటర్ల రిలే వాక్ నిర్వహణ చేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నాగేష్, ఏఎస్పీ మహీందర్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఇతర శాఖల జిల్లా అధికారులు, ఉపాధ్యాయులు, పీడీలు, పీఈటీలు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ బడిబాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత మంచి సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, అది ప్రజలకంతా తెలియజేయడం. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో చాలా మటుకు కూడా ఇప్పుడు ఆ ప్రతి టీచర్ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే స్కూల్ కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్ కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో అది ఈ మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటది. సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా అదే విధంగా అక్కడ లోకల్ లెవెల్ అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, అక్కడ లోకల్ లెవెల్ పంచాయత్ సెక్రటరీస్ కానివ్వండి, లోకల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. బట్ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి out of school children identify చేసి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ చేసి తద్వారా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం టేకప్ చేస్తా ఉన్నాం. మరి.